హాయ్ ఫ్రెండ్స్, షర్ట్ కుడుతున్నాను చూడండి. షర్ట్ అండి ఇది. షర్ట్ కుట్టేది వీడియో తీద్దామని తీస్తున్నాను చూడండి. కుట్టు బాగా వచ్చలేదు ఫ్రెండ్స్, లూజ్ లూజ్ వచ్చింది. దీన్ని ఏం చేయాలంటే ఇక్కడ ఉంది కదా, ఇక్కడ ఏమైనా ఇరుక్కునే చూసుకోవాలి. చూసుకొని ఇక్కడ టైట్ ఉందా లూజ్ ఉందా చూసుకోవాలి. తర్వాత ఇది జర్ర ఇట్లా అనాలి. కింద చూసుకోవాలి, కింద సరి సమానం రావాలి, పైన కూడా సరి సమానం రావాలి ఫ్రెండ్స్. మళ్ళీ మనం ఒక బట్ట తీసుకొని, ఒక చిన్న బట్ట తీసుకొని కుట్టాలి. కుట్టు బాగా వస్తుందా లేదో చూసుకోవాలి. ఇలా చూసుకోవాలి. బాగా వచ్చింది ఫ్రెండ్స్, కింద పైన బాగా వచ్చింది, బాగా వచ్చింది ఫ్రెండ్స్. ఇలా కింద దారం ఒకటే ఇక్కడ టైట్ వస్తుందో ఇక్కడ కూడా సేమ్ అదే లెవెల్ పెట్టుకోవాలి. ఇక్కడ నుంచి కూడా ఇది కూడా సేమ్ సేమ్ రావాలి, ఒకటే లూజు. ఇది లూజు, ఇది టైట్ వచ్చిందంటే కుట్టు సరిగా రాదు. సేమ్ ఇది ఎంత టైట్ వస్తుందో అంత టైట్, ఇది ఎంత లూజ్ వస్తుందో అదే అంత లూజు. సేమ్ సేమ్ పెట్టుకుంటే మన కుట్టు అనేది ఇలా ఇలా వస్తుంది, బాగా నీట్గా వస్తుంది. చూడండి నీట్గా వచ్చింది ఫ్రెండ్స్. నేను షర్టు కుట్టేది మీకు చూపిస్తున్నాను చూడండి బాగా. ఇవి కప్పులు కాలర్లకు బట్ట తీసుకోవాలి. ఇది క్యాన్వాస్ అంట, ఇది క్యాన్వాస్ అండి. పట్టి ఇక్కడ ముందర పట్టి అండి, గుండీల కాజాల పట్టి ఇది. ఇవి వచ్చేసి కప్పులు అండి, ఇవి క్యాన్వాస్ అండి, ఇది కప్పు క్యాన్వాస్. ఇది వచ్చేసి జోబి కంటి పట్టి, ఇది పట్టి జోబికి. అలాగే ఇది కాలర్ అండి, ఇది కాలర్ అండి, ఇది కాలర్. ఇంకోటి చూపిస్తాను. ఇది చూడండి మెడపట్టి అండి, ఇది మెడపట్టి కాలరు క్యాన్వాస్ అండి. ఇది మీకు షర్ట్ కుట్టేది నేను చూపిస్తాను చూడండి. ఇప్పుడు మనం కచ్చే బట్ట అండి, బట్ట తీసుకోవాలండి. ఇది కాలర్కు తిరిపెట్టే పెట్టి కరిపిస్తే ఈ క్యాన్వాస్లు అనేటివి కరుచుకుంటాయండి.
అలాగే మనం గుండెల పట్టి కుట్టేసామండి. ఇలా కుట్టుకోవాలి, గుండెల పట్టి ఇలా కుట్టుకోవాలండి. మొత్తం గుండెల పట్టి అండి ఇది. ఇది గుండెల పట్టి అండి. ఇది కింద రౌండ్ అండి. ఇది కుట్టు బాగా వచ్చిందండి, ఇది పర్వాలేదు. అలాగే మనం ఇది బట్ట ఉంది కదండి, ఇది ఫ్రంట్ అండి, కాజాల పట్టి. ఇది కాజాల పట్టి అండి. ఇది మనం ఇలా ఫోల్డ్ చేసుకొని పట్టి లోపల పట్టికండి, ఇది ఇలా గీరుకోవాలండి. కింద కూడా ఇక్కడ ఉంటుంది చెక్క వేసి ఉంటారండి. ఇక్కడ చెక్క కనపడుతుందండి మీకు. చెక్క అనేది కింద పైన సేమ్ పైన కూడా అదే ఉంటుందండి. ఇట్లా ఫోల్డ్ చేసి మనం ఇక్కడ ఇది గీరిపోయాలి. ఫోల్డ్ చేసి ఇట్లా ఇలా ఇలా చేయాలండి. ఇలా అండి, ఇలా ఫోల్డ్ చేయాలండి. ఇది అండి క్యాన్వాస్ అండి, ఇది పట్టి క్యాన్వాస్ అండి. ఇది ఇక్కడ కనిపిస్తారండి ఫ్రంట్కి కాజాల పట్టికి. నేను ఇందాక కుట్టినది గుండీల పట్టి అండి, ఇది గుండీల పట్టి అండి. అది ఫోల్డ్ చేసినది ఇలా బట్ట ఇట్లా ఫోల్డ్ చేసి క్యాన్వాస్ అక్కడ పెట్టేయాలి. మనం ప్రెస్సింగ్ విసిరి పెట్టి ఐరన్ చేసుకోవాలి. ముందుగా ఇట్లా ఇలా అండి బట్ట ఉంటుంది. మనం ఇప్పుడు మెడపట్టి తీసేసినాము. అలాగే కాలర్ కూడా బట్ట తీయాలండి. మనం కాలర్ కరిపించుకోవాలి కదండి, కాలర్కి బట్ట కూడా తీసుకోవాలి. తీసుకోవాలంటే మనం బట్టను చాలా వేస్ట్ చేయకుండా మనం కరిపించుకోవాలండి. ఇక్కడ గమనించండి, బట్ట ఉంది కదా అని ఎంత అంటే అట్లా వేస్ట్ చేయకూడదండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం బట్ట ఉందని ఇదండి కనిపించుకోవాలి. ఇది బట్టకి మెడపట్టికి అనేది బట్ట తీసేసుకున్నాను. మనం ఇప్పుడు కాలర్కి అండి, కాలర్కి బట్ట తీసుకోవాలండి. ఇది కాలర్ అండి, ఇది కాలర్ కండి క్యాన్వాస్. మనం బట్ట చూసుకొని ఇక్కడ అతికించుకోవాలండి బట్టను. ఇది ఇక్కడ మనం కఫులు తీసేసుకోవాలండి. కఫులకు బట్ట తీసుకోవాలండి, కఫులు అతికించుకోవాలండి. సేమ్ బట్ట ఉందండి నాకాడ. ఈ షర్ట్ ఇదే అండి బట్ట. ఇట్లా కఫులండి, ఇలా చూసుకొని ఇది ఫోల్డ్ అండి ముందర.
ఇట్లా ఫోల్డ్ ఉంటుంది కదండి, ఇట్లా ఫోల్డ్ ఇట్లా చేసి బట్టను ఇట్లా ఇలా ఎంత ఉంది ఏం కథ అని కరెక్ట్ పెట్టుకొని మనం ఇక్కడ బట్ట కట్ చేసుకోవాలండి కప్పుకి. ఇది వచ్చేసి కప్పుకండి. ఇది మనం కప్పు బట్ట తీసేసుకున్నామండి. అలాగే ఇంకో కప్పు కూడా ఇందులోనే తీసుకోవాలండి. కరెక్ట్ అండి, ఇక్కడ అక్కడ సైడ్కు కట్ చేసుకోవాలండి. అలాగే ఇంకో కప్పుకు బట్ట అండి ఇక్కడ తీసుకోవాలి. సేమ్ ఈ బట్టని తీసుకోవాలండి. ఇలా అండి, ఇలా కట్ చేసుకోవాలి. ఒక దాని మీద ఒకటి పెట్టి, ఒక దాని మీద ఒకటి పెట్టి కట్ చేసుకోవాలండి. రెడీ అండి. కప్పులకు బట్ట తీసేసుకున్నానండి నేను. ఇక్కడ డ్రాయింగ్ వేసి ఉంటాం మనం. ఇక్కడ చూడండి, ఉల్టా సీదా ఉన్నా లేకున్నా డ్రాయింగ్ వేసి కటింగ్ చేసుకుంటాం మనం. ఇది అయిపోయిందండి. కప్పులకి ఇవి అతికించుకోవాలండి. ఇంకా వచ్చేసి మనం ఇందాక చెప్పాను కదండి, కాలర్కి బట్ట తీసుకోవాలండి. కాలర్కి ఇదిగోండి, కాలర్ కూడా ఇక్కడ బట్ట మనం ఇక్కడ సైజుని బట్టి, కాలర్ సైజుని బట్టి బట్ట ఇలా పెట్టి ఇలా పెట్టేయాలండి. ఇలా పెట్టి మనం కట్ చేయాలండి. కట్ చేసుకోవాలి. ఇందాక కఫ్లో కట్ చేసుకున్నాం కదా, మనం బట్టను చాలా జాగ్రత్తగా వాడాలండి. షర్టు మనం కుట్టే వరకు ఇదే బట్ట తీసుకోవాలండి. చూడండి, ఇన్ని ముక్కలు ముక్కలుగా ఉంటాయి కదండి షర్టు. ఇది కుట్టేలోపు షర్టు తయారవుతుంది. ఇది అన్ని ముక్కలు అతికిస్తే షర్ట్ అవుతుందండి మాకు ఇక్కడ. చూడండి బట్ట అండి, దీన్ని కాలర్ కండి, ఇలా కాలర్ కట్టించుకోవాలి. ఓకే అండి, షర్టు కుట్టేది మనం మన నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే కామెంట్ చేయండి, గంట సింబల్ని కొట్టండి ఫ్రెండ్స్. Bye friends.